Welcome to Channel5 News.
ఈ మధ్యకాలంలో మీడియా పైన అనంతపురం జిల్లా రాప్తాడు జగను బహిరంగ సభలో దాడి చేయడం జరిగింది. అదేవిధంగా కర్నూలు పాణ్యంలో కార్యాలయం పైన, ఈనాడు కార్యాలయం పైన దాడి చేయడం జరిగింది. దాన్ని జనసేన పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. అదేవిధంగా మా కావలి పొత్తులో భాగంగా కావ్య కృష్ణారెడ్డి గారికి టికెట్ నిన్న ఇవ్వడం జరిగింది. మేము జనసేన పార్టీ తరఫున మేము శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాం. మా వంతు మేము కలిసి మీతో కలిసి పనిచేయడానికి, మీ విజయానికి దోహదం చేస్తామని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా మా నాయకుడు ఎక్కడ గెలిచేది ఆయన చాలా స్టడీ చేశాడు. కేవలం ఎప్పుడు 24 118లో 24 ప్రకటించారని జనసేనకు చాలామంది అసంతృప్తి చెందుతూ ఉన్నారు. ఇంకా 175లో 118 ప్రకటిస్తే ఇంకా 57 ఉన్నాయి. అందులో ప్రకటిస్తారని, జనసేన పార్టీకి ఇంకా కేటాయిస్తారని మేము ఆశావాహులం. మేము ఖచ్చితంగా మాకు ఈ 57 సీట్లలో కూడా ఇంకా కేటాయించాలని మేము జనసేన పార్టీ తరఫున కావలి నుండి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇంతకుముందు 6-7% ఉన్నది నిజమే 2019లో, కానీ ఇప్పుడు మా శాతం దగ్గర దగ్గర 25 నుంచి 28% మా పెరిగిందని మా లెక్కలు ఉన్నాయి. ఎక్కడైతే మాకు బలం ఉందో గోదావరి జిల్లాలో కానీ, విశాఖపట్నం కానీ, కృష్ణా, గుంటూరు, అక్కడ మాకు ఎక్కువ సీట్లు ఇచ్చి మా వాళ్ళను ఎంకరేజ్ చేయాలని, మా జన సైనికులను ఎంకరేజ్ చేయాలని, మా ఓటింగు మీకు ట్రాన్స్ఫర్ చేసుకోవాలని నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. మీరు ఈ విధంగా తక్కువ ఇచ్చారని మా వాళ్ళు బాధపడుతున్నారు. ఇది ఈ విధంగా అయితే మీకు ట్రాన్స్ఫర్ కాదు. చాలామంది అసంతృప్తితో మీకు ఓటేసేదానికి కూడా ఇబ్బంది పడతారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి మీరు ఖచ్చితంగా మా శాతాన్ని గుర్తుంచుకొని మా జనసేన ఎంత శాతం ఉందో దాని తగ్గట్టు మీరు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎవరు కూడా జన సైనికులు, జనసేన నాయకులు అధైర్యపడకూడదు. మన అధ్యక్షులు ఏం చెప్తే అది 2014 నుంచి మనం చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఆయన ఏ నిర్ణయం తీసుకున్నా మన జన సైనికుల కోసమే. ఎవరు అధైర్యపడకుండా ఇప్పుడు ఎలా చేస్తున్నామో రాబోయే రోజులు కూడా అలా చేసి మన జనసేన పార్టీని టీడీపీ ఇద్దరు అలయన్స్లో భాగంగా సహకరించాలని ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను. అదేవిధంగా వైసీపీ నాయకులు నిన్నటి నుంచి మమ్మల్ని కావల్లో కానీ ఇంకా రాష్ట్రం మొత్తం మీద రెచ్చగొడతా ఉన్నారు. మీకు ఇచ్చేది అదేనా, మీ బలం అదేనా, అది ఇదని వ్యంగ్యంగా వెటకారంగా మాట్లాడుతున్నారు. మా బలము ఏందో మాకు తెలుసు, మా పవన్ కళ్యాణ్ గారికి తెలుసు. మీరు మాకు నీతులు చెప్పొద్దని మేము తెలియజేస్తున్నాం. మాకు తెలుసు ఎన్ని తీసుకోవాలో మా నాయకుడు తెలుసు. ఖచ్చితంగా తీసుకొని గౌరవప్రదంగా మేము 2024 ఎలక్షన్లో ముందుకు పోతామని తెలియజేస్తున్నాను.
ముఖ్యంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ ఇద్దరు కూడా కలిసి రాష్ట్రంలో రాజకీయ పొత్తులు పెట్టుకొని ఈరోజు రాష్ట్రమంతా కూడా అభ్యర్థుల్ని నియమించి పోరాటానికి సిద్ధమై ఉన్నారు. ఇప్పుడు ఈరోజు కూడా ప్రతి ఒక్కరిలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటు బ్యాంక్ అనేది ఖచ్చితంగా ఉంది. అన్ని వర్గాల్లో కూడా ఈరోజు ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం మీద పూర్తి వ్యతిరేకత ఉంది. దానికి దాన్ని ఒక పద్ధతి ప్రకారం తీసుకురావాలని చెప్పి మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు అహర్నిశలు పార్టీ కోసం, ఈ రాష్ట్రం కోసం, ఈ రాష్ట్రం నిజాయితీగా బతకాలని, ఈ రాష్ట్రాన్ని బాగుపరచాలని చెప్పి అకుంఠిత దీక్షతోటి ఆయన నిరంతరం కూడా శ్రమ చేస్తూ ఎక్కడో ఉన్నటువంటి కార్యకర్తలందరూ కూడా సమీకరించి ఒక మూమెంట్ అనేది రాష్ట్రంలో స్తబ్దతగా ఉన్నటువంటి పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ గారు ఒక ఊపు తీసుకొచ్చి మేమున్నాము, దీని అవినీతి మీద, ఇక్కడ జరిగేటువంటి ఇతరత్ర అవినీతి మీద కూడా మేము పోరాడడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి జనంలో ఆయన ఊపు తీసుకొచ్చి పార్టీని బతికించుకుంటూ మిగతా వాళ్ళలో ఆ రోజు తెలుగుదేశం పార్టీలో స్తబ్దతగా ఉన్నారు, ఎవరు కూడా ముందుకు వచ్చే పరిస్థితి కాదు. అటువంటప్పుడు మా నాయకుడు ముందంజలో ఉండి మేమున్నాం, ఈ రాష్ట్రాన్ని కాపాడేదానికి, ఈ నిజాయి అవినీతిని పారదోలేదానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి పిలుపు తీసుకొచ్చారు. గతంలో 1983 తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారు స్థాపించినప్పుడు ఏ విధంగా అయితే కాంగ్రెస్ మీద వ్యతిరేకత ఉందో అటువంటి వ్యతిరేకత ఈరోజు వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ మీద ఉంది. అటువంటప్పుడు మేమంతా కూడా మేము సామాజిక న్యాయం ప్రకారం కాపులు దాదాపు రాష్ట్రంలో 27% వరకు ఉన్నారు. వీరికి సంబంధించి ఆ సామాజిక న్యాయ ప్రకారం వారికి సీట్లు ఇవ్వాల్సిన బాధ్యత ఇరు పార్టీలు బాధ్యతగా ఉన్నది. అందులో ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ఆలోచించాలా, కాపులు లేనిది తెలుగుదేశం పార్టీ లేదు. గతంలో చెప్తున్నాం, ఎప్పుడైతే పీఆర్పీ పెట్టినప్పుడు కాపులు సపరేట్ అయితే మీరు ఓడిపోయారు, జనసేన పార్టీ పెట్టి మేము ఎప్పుడైతే పోటీ చేశామో మీరు అప్పుడు ఓడిపోయారు. కాబట్టి మా కాపుల మనోభావాలు మాత్రం దెబ్బతీయకుండా మీరు మాకు కావాల్సినటువంటి సీట్లను ఇచ్చి మమ్మల్ని అందరికీ ఉత్తేజత కల్పించి మా ఓట్లను మీరు చేసుకునేదానికి అవకాశం కల్పిస్తారని కోరుతున్నాం. ఎందుకంటే ఈరోజు కాపుల్లో వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నాయి. ప్రతి ఒక్కరిలో నిద్రలు వేస్తే ఎంతో మంది వచ్చి, నేను దాదాపు 30 వార్డులు తిరిగాను, అందరినీ సమీకరించాం. ఒక భారీ ఎత్తున ర్యాలీ 2000 మందితో 3000 మందితో కలిపి ఒక భారీ ర్యాలీ చేయాలనేటువంటి ఆలోచనలో కూడా ఉన్నాం. కానీ ఇంతలోకి ఈ విధంగా చేస్తే కాపుల మనోభావాలు దెబ్బతిన్నాయి. దీనికి ఇప్పుడైనా కానీ ఇప్పటికీ మించిపోలేదు, ఇంకా సీట్ల పంపిణీ ఉంది.
మీరు నాయకత్వం చంద్రబాబు నాయుడు గారు ఒక్కసారి ఆలోచించి ఈ కాపుల మనోభావాలు దెబ్బతినకుండా ఈ వీటి ఓట్లన్నింటినీ కూడా అందరూ షేర్ చేసుకునే దానికి అవకాశాన్ని కల్పించాల్సిందిగా కోరుకుంటున్నాము.